Hi friends, welcome to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. లాస్ట్ వీడియోలో బేసిక్ నెక్లైన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈరోజు వీడియోలో pleats gadders ఎలా పెట్టుకోవాలి, ఇవి ఏంటి అసలు pleats ఏంటి, gadders ఏంటి, అవి ఎక్కడ యూస్ చేస్తారు అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ప్లీట్స్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. ఈ ప్లీట్స్ని గ్యాదర్స్ని మనం ఫ్రాక్స్కి, స్కర్ట్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి వీటన్నిటికీ మనం ఈ pleats gadders అనేవి యూస్ చేస్తూ ఉంటాము. వీటిని చాలా సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. కొంచెం stitching వచ్చిన వాళ్ళైతే ఈజీగానే పెట్టేస్తారు. కాకపోతే ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే పెట్టినా కానీ ఒక ప్లీట్ అనేది పెద్దది, ఇంకొకటి చిన్నది, అలా ఈక్వల్గా రాకుండా వస్తాయి. అలా కాకుండా మొత్తం ఈక్వల్గా ఎలా ఎలా పెట్టుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకెందుకు మరి ఆలస్యం, let's go to our video. First pleats ఇవండి, నైఫ్ pleats. వీటిని నైఫ్ pleats అంటారు. ఇవంతా ఒక ఆర్డర్లో ఉంటాయి. ఇవి ఇవి మనం లాంగ్ ఫ్రాక్స్కి, స్కర్ట్స్కి యూస్ చేస్తాము.
ఇవి స్టిచ్ చేయడం కోసం నేను పొడవు ఎయిట్ ఇంచెస్, వెడల్పు ఎయిటీన్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ నైఫ్ ప్లీట్ స్టిచ్ చేయడం కోసం ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మనం ఒక హ్యాండ్తో క్లాత్ని ముందుకి జరుపుకుంటూ ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా pleats అనేవి పెట్టుకోవచ్చు. నేను చూపించినట్టు ఒక హ్యాండ్తో ఫ్యాబ్రిక్ని ముందుకు జరుపుకుంటూ ఇంకొక హ్యాండ్తో ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఈ pleats అనేవి స్టిచ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అలా స్టిచ్ చేస్తున్న ఈ pleats అనేవి ఈక్వల్గా రానట్లయితే నేను ఇక్కడ మీకు వేరే మెథడ్ చూపిస్తాను. ఇలా నేను టేప్ తీసుకొని ఎవ్రీ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం హాఫ్ ఇంచెస్ దగ్గర ఫ్యాబ్రిక్ అంతా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తరువాత ఇక్కడ ఒక్కొక్క ప్లీట్ పెట్టడానికి ఫోర్ మార్క్స్ని మనం యూస్ చేస్తాము. ఫస్ట్ మార్క్, థర్డ్ మార్కు కలిపి పట్టుకొని ఫోర్త్ మార్క్ దగ్గరికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే అన్ని pleats ఈక్వల్గా వస్తాయి.
ఇలా మనం మార్క్ చేసుకున్న అన్నిటినీ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ముందుగానే హాఫ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కాబట్టి ప్రతి ప్లీట్ హాఫ్ ఇంచ్ అనేది వస్తుంది. అన్ని అన్ని pleats ఈక్వల్గా వస్తాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే అన్ని pleats ఈక్వల్గా ఉన్నాయి.
సెకండ్ టైప్ pleats ఇవండి. ఇవి బాక్స్ pleats. వీటిని స్కూల్ యూనిఫామ్ స్కర్ట్స్ ఉంటాయి కదా, వాటికి యూస్ చేస్తాము. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. ఎటు చూసినా మీకు సేమ్ ఉంటాయి ఈ బాక్స్ pleats అన్న.
ఈ బాక్స్ pleats కూడా నేను మార్క్ చేసుకుని ఈక్వల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఎవ్రీ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక ప్లీట్ని మన సైడు, ఒక ప్లీట్ని ఆపోజిట్ సైడు పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. సేమ్ నైఫ్ pleats టైపే, కాకపోతే ఒక ప్లీట్ని మన సైడు ఇంకొక ప్లీట్ ఆపోజిట్ సైడు స్టిచ్ చేయడం వల్ల అది ఒక బాక్స్ షేప్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నట్టయితే నేను ఒక లైన్ని మిడిల్కి తీసుకొని దాని నెక్స్ట్ లైన్ దగ్గరికి స్టిచ్ వేస్తున్నాను. అలానే మొత్తం అంతా ఒకటి ఫ్రంట్ సైడ్ ఒకటి బ్యాక్ సైడ్ లైన్ అనేది ఒక లైన్ మిడిల్లోకి తీసుకోవాలి. దాన్ని ఆ మిడిల్లోకి తీసుకున్న లైన్ని ఒకటి ఆపోజిట్ సైడ్ లైన్కి అటాచ్ చేసుకోవాలి, ఇంకొకటి మన వైపు సైడ్కి అటాచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ఈ pleats అనేవి ఈక్వల్గా వస్తాయి. ఫ్రంట్ వైపు చూసినా బ్యాక్ వైపు చూసినా ఎటువైపు చూసినా ఈ pleats అనేవి సేమ్ వస్తాయి.
నెక్స్ట్ pleats ఇవి ఇవి మీరు చూసినట్టయితే ఇక్కడ వరకు ఒక స్టిచ్ ఉంది కదా, ఇవి నార్మల్ నైఫ్ ప్లీట్సే కొంచెం పెద్ద సైజ్ పెట్టుకొని వాటికి స్టిచ్ వేస్తారు ఈ కింద వరకు. వీటిని మనం హాఫ్ శారీకి లంగా కుట్టుకుంటాం కదా, వాటికి యూస్ చేస్తారు. స్కర్ట్స్కి కూడా వీటిని యూస్ చేయొచ్చు.
సేమ్ ఇవి నైఫ్ pleats లాగే స్టిచ్ చేసుకోవాలండి, కాకపోతే కొంచెం పెద్ద సైజు. అందుకే నేను ఇక్కడ వన్ వన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలా సేమ్ నైఫ్ pleats ఎలా స్టిచ్ చేసామో అలానే ఇవి కూడా స్టిచ్ చేసుకోవాలి. ఫోర్ లైన్స్ తీసుకొని ఫస్ట్ లైన్ థర్డ్ లైన్ కలిపి పట్టుకొని ఫోర్త్ లైన్ దగ్గరికి ఫోల్డ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటే ఇవన్నీ ఈక్వల్గా వస్తాయి. ఈ లైన్స్ అనేవి ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఈజీగా ఈ pleats పెట్టుకోవడం అనేది వచ్చేస్తుంది.
ఇలా అన్ని pleats స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క ప్లీట్ని ఫుట్ పైకి వెత్తి కొంచెం అంటే త్రీ ఇంచెస్ వరకు మనం కిందకి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని pleats దగ్గర ఈ స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ నేను థ్రెడ్ అనేది కట్ చేయకుండా ఆపోజిట్ డైరెక్షన్లో కూడా సెకండ్ టైం స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల అస్తమానం మనం థ్రెడ్ అనేది కట్ చేయని అవసరం లేదు. ఇలా మొత్తం pleats అన్నిటినీ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా స్టిచ్ అనేది వచ్చిందో. నెక్స్ట్ ఇవి gadders. ఈ gadders మనం ఫ్రాక్స్కి ఎక్కువగా మనం చిన్నపిల్లల వాడే ఫ్రాక్స్కి చిన్న చిన్నగా pleats పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా ఈ gadders అనేవి యూస్ చేస్తారు. ఈ గ్యాదర్ స్టిచ్ చేయడం కోసం ఇలా మన మిషన్లో ఉండే స్టిచెస్ దగ్గర ఫైవ్ నెంబర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ ఫైవ్ నెంబర్ అనేది స్టిచ్ చాలా దూరంగా పడుతుంది. ఇలా ఫైవ్ నెంబర్ స్టిచ్తో మొత్తం ఒకసారి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ థ్రెడ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత థ్రెడ్ మనం ఎక్కువ వదిలి వదిలిన వైపు టూ లేయర్స్ కింద థ్రెడ్ని విడివిడిగా చేసుకొని ఒక థ్రెడ్ని వదిలేసి ఇంకొక థ్రెడ్ని మనం ఇలా మన హ్యాండ్కి రోల్ చేసుకుంటూ ఈ gadders అనేవి జరుపుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఒక థ్రెడ్ని మన హ్యా ఫింగర్కి రోల్ చేసుకుంటే థ్రెడ్ అనేది తెగిపోకుండా gadders అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా గ్యాదర్స్ని మనం మనకి ఎంత వెడల్పు అయితే కావాలో అంతవరకు వచ్చేంత వరకు మనం అడ్జస్ట్ చేసుకొని దానిపైన ఇప్పుడు నార్మల్ నెంబర్ స్టిచ్ పెట్టుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను వైట్ కలర్ థ్రెడ్తో ఫైవ్ నెంబర్ స్టిచ్ వేసాను. నార్మల్గా మనం డ్రెస్సులు అన్నీ ఫోర్ నెంబర్ స్టిచ్తో స్టిచ్ వేసుకుంటాము. ఇక్కడ నేను ఫోర్ నెంబర్ స్టిచ్తో పైన పర్మనెంట్ స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇలా నీట్గా gadders అనేవి ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.